జీవితంలో ప్రతి ఒక్కరూ ఎవరు చేసిన పనికి వారే కర్మను అనుభవించాల్సి ఉంటుంది. కర్మ ఎలా తిరిగి వస్తుందంటే, ఒక మామిడి చెట్టుకి చాలా కాయలున్నాయి. ఒక మనిషి కళ్ళు ఆ కాయలను చూశాయి. కానీ కళ్ళు అక్కడి దాకా వెళ్ళలేవు కాబట్టి కాళ్ళు చెట్టు దాకా వెళ్ళాయి. కాళ్ళు ఆ కాయను కోయలేవు కాబట్టి చేతులేమో ఆ కాయలను కోసాయి. చూసిన కళ్ళు, వెళ్ళిన కాళ్ళు, కోసిన చేతులు తినలేవు కాబట్టి నోరేమో ఆ కాయలను తినింది. కానీ తోట యజమాని చూసి వీపు మీద కొట్టాడు. కాయని నోరు తిన్న దెబ్బలు మాత్రం వీపు తిన్నది. దెబ్బలు తినేసరికి కంట్లో నుంచి నీళ్లు వచ్చాయి. చివరికి ఏమయ్యింది? కాయలను చూసిన కళ్ళే ఏడ్చాయి. జీవితంలో కూడా అంతే. ఎవరి కర్మను వాళ్ళే అనుభవించాల్సిందే. జీవితంలో కర్మ అంత ఈజీగా ఎవరిని వదిలిపెట్టదు.